Welcome to P V R News. Palnadu జిల్లా రైతులకు సాగునీటి సరఫరా, కాలువల నిర్వహణపై పల్నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయం సాగునీటి సలహా మండలి సమావేశం నిర్వహించారు. పల్నాడు జిల్లా ఇన్ఛార్జి మంత్రి గొట్టిపాటి రవికుమార్ పాల్గొని సాగునీటి లభ్యత, విడుదలపై అధికారులతో సమీక్షించారు. చివరి ఆయకట్టు వరకు నీరు అందేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. MLA Julakanti Brahma Reddy, Narasaraopet MLA Chadalavada Aravind Babu, Pedakurapadu MLA Bhashyam Praveen, M L C Rajasekhar, Vinukonda M L A G V Anjaneyulu, M P Lavu Srikrishnadevarayalu తమ నియోజకవర్గాలలోని సమస్యలను మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు.
ఎకర్స్ సెవెన్ ల్యాక్స్ స్పెండ్ చేస్తే ఫోర్ హండ్రెడ్ ఏకర్స్ వస్తాయి సార్ వినుకొండ.
అంటే ఫస్ట్ ప్రయారిటీలో ఉన్నాయి
ఫస్ట్ ప్రయారిటీలో కొంచెం ఖర్చుతో ఎక్కువ ఇంపాక్ట్ ఎక్కడ ఉంటే అది I request all M L As to give first minimum.
అది మనం మొత్తం పోతుంది.
సరే
సాటిస్ఫాక్షన్ లెవెల్ నైంటీ పర్సెంట్ ఉండాలి పబ్లిక్ సాటిస్ఫాక్షన్ లెవెల్. మన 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 అన్ని తీసుకుంటున్నారు.
సార్ సార్
వాటి మీద కొద్దిగా ఈ నాలుగైదు వాటి మీద దృష్టి పెట్టండి.
సరే
పిఎం కుసుమ్ కూడా టెండర్లు అయిపోయినాయి, తొందరలో పీపీ అయిపోయింది.
అయిపోయింది.
వాటిని ఈ సమ్మర్ లో ఇంప్లిమెంట్ అవ్వాలి, గ్రౌండ్ అవ్వాలి. అన్ని కంపెనీ వాళ్ళ చేత గ్రౌండ్ చేయించాలి, ల్యాండ్ ఇవ్వాలండి వాళ్ళకి,
సరే సార్. ల్యాండ్ ఆల్రెడీ ల్యాండ్ ఇచ్చారు సార్.
ఇచ్చేసాము సార్, ఇచ్చేసాము.
ల్యాండ్ ఇవ్వాలి వాళ్ళకి.
నేనే ఇచ్చాను సార్, వచ్చినాక ఇచ్చేసాము.
ల్యాండ్ ప్రాబ్లం లేదు సార్.
ఇవి కూడా గ్రౌండ్ అవ్వాలి.
సార్
గ్రౌండ్ అయితే నెక్స్ట్ ఇయర్ కి మనకి అగ్రికల్చర్ కి day time nine nine hours without interruption ఇవ్వచ్చు.
సార్
సిక్స్ సబ్ స్టేషన్స్ కూడా శాంక్షన్ అయినాయి కదా మీకు కొత్తవి, అవి కూడా ల్యాండ్ ఇస్తారని టెండర్ స్టేజ్ లో
అవును, అవి కూడా ల్యాండ్ ఇచ్చారు సార్.
సిక్స్ సబ్స్టేషన్ శాంక్షన్ అయినాయి, అవి టెండర్ బీచ్ అయిపోయిన తర్వాత ఇంకెక్కడ కాన్స్టిట్యున్సీలో మనకి లో లో వోల్టేజ్ సమస్య ఉందో అవి కూడా ఇస్తే నేను శాంక్షన్ ఇప్పించాను.
ఉన్నాయన్నారు సార్. వీలే వినుకొండ కాన్స్టిట్యున్సీలో పెద్ద వోల్టేజ్ సమస్య సార్. ఈ సత్తెనపల్లి, రాజుపాలెం, పిడుగురాళ్ల ఇన్ని అడ్వర్స్ ఆర్టికల్స్ వస్తున్నాయి సార్.
మీరు ఒకసారి తీసుకోండి. లో వోల్టేజ్ ఉన్న చాటల్లా సబ్స్టేషన్ నిర్మించాల్సిన చాటల్లా అది
తీసుకున్నారు
బొల్లాపల్లి మీకు sir,
నా డిపార్ట్మెంట్ కాబట్టి నా బాధ్యత.
Sir.
Bollapalli acres seven lakhs spend చేస్తే ఫోర్ హండ్రెడ్ ఏకర్స్ వస్తాయి సార్ వినుకొండ.
అంటే ఫస్ట్ ప్రయారిటీలో ఉన్నాయి
ఫస్ట్ ప్రయారిటీలో కొంచెం ఖర్చుతో ఎక్కువ ఇంపాక్ట్ ఎక్కడ ఉంటే అది I request all M L As to give first minimum.
అది మనం
Acres seven lakhs spend చేస్తే ఫోర్ హండ్రెడ్ ఏకర్స్ వస్తాయి సార్ వినుకొండ.
అంటే ఫస్ట్ ప్రయారిటీలో ఉన్నాయి
ఫస్ట్ ప్రయారిటీలో కొంచెం ఖర్చుతో ఎక్కువ ఇంపాక్ట్ ఎక్కడ ఉంటే అది I request all M L As to give first minimum.
అది మనం మొత్తం పోతుంది.
సరే
సాటిస్ఫాక్షన్ లెవెల్ నైంటీ పర్సెంట్ ఉండాలి పబ్లిక్ సాటిస్ఫాక్షన్ లెవెల్. మన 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 అన్ని తీసుకుంటున్నారు.
సార్ సార్
వాటి మీద కొద్దిగా ఈ నాలుగైదు వాటి మీద దృష్టి పెట్టండి.
సరే
పిఎం కుసుమ్ కూడా టెండర్లు అయిపోయినాయి, తొందరలో పీపీ అయిపోయింది.
అయిపోయింది.
వాటిని ఈ సమ్మర్ లో ఇంప్లిమెంట్ అవ్వాలి, గ్రౌండ్ అవ్వాలి. అన్ని కంపెనీ వాళ్ళ చేత గ్రౌండ్ చేయించాలి, ల్యాండ్ ఇవ్వాలండి వాళ్ళకి,
సరే సార్. ల్యాండ్ ఆల్రెడీ ల్యాండ్ ఇచ్చారు సార్.
ఇచ్చేసాము సార్, ఇచ్చేసాము.
ల్యాండ్ ఇవ్వాలి వాళ్ళకి.
నేనే ఇచ్చాను సార్, వచ్చినాక ఇచ్చేసాము.
ల్యాండ్ ప్రాబ్లం లేదు సార్.
ఇవి కూడా గ్రౌండ్ అవ్వాలి.
సార్
గ్రౌండ్ అయితే నెక్స్ట్ ఇయర్ కి మనకి అగ్రికల్చర్ కి day time nine nine hours without interruption ఇవ్వచ్చు.
సార్
సిక్స్ సబ్ స్టేషన్స్ కూడా శాంక్షన్ అయినాయి కదా మీకు కొత్తవి, అవి కూడా ల్యాండ్ ఇస్తారని టెండర్ స్టేజ్ లో
అవును, అవి కూడా ల్యాండ్ ఇచ్చారు సార్.
సిక్స్ సబ్స్టేషన్ శాంక్షన్ అయినాయి, అవి టెండర్ బీచ్ అయిపోయిన తర్వాత ఇంకెక్కడ కాన్స్టిట్యున్సీలో మనకి లో లో వోల్టేజ్ సమస్య ఉందో అవి కూడా ఇస్తే నేను శాంక్షన్ ఇప్పించాను.
ఉన్నాయన్నారు సార్. వీలే వినుకొండ కాన్స్టిట్యున్సీలో పెద్ద వోల్టేజ్ సమస్య సార్. ఈ సత్తెనపల్లి, రాజుపాలెం, పిడుగురాళ్ల ఇన్ని అడ్వర్స్ ఆర్టికల్స్ వస్తున్నాయి సార్.
మీరు ఒకసారి తీసుకోండి. లో వోల్టేజ్ ఉన్న చాటల్లా సబ్స్టేషన్ నిర్మించాల్సిన చాటల్లా అది
తీసుకున్నారు
బొల్లాపల్లి మీకు sir,
నా డిపార్ట్మెంట్ కాబట్టి నా బాధ్యత.
సార్.
Bollapalli visit.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.